ఆరేటి హాస్పిటల్ నుంచి సుచిత లైవ్లో ఉంది సార్.
ఏంటి సుచిత, అరేటి హాస్పిటల్ గచ్చిబౌలి, ఏంటి ఏం జరుగుతుంది అక్కడ?
సార్ ఎస్ సార్, అవును సార్.
ఇంకా జరుగుతున్నాయా సోదాలు?
ప్రస్తుతం సార్ మనం ఇక్కడ ఉన్నాం అరేటి హాస్పిటల్స్. అవును సార్, దాదాపుగా మధ్యాహ్నం నుంచి అయితే ఇక్కడ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు అయితే సోదాలు చేస్తానని అయితే తెలిసింది సార్. దాదాపుగా మధ్యాహ్నం నుంచి చేస్తూ వస్తున్నారు. 2019 నుంచి 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు జగన్ సమీప బంధువు అయిన రాజ్ కసిరెడ్డి మరియు ఆయనకు సంబంధించి లిక్కర్ స్కామ్లో ఆయన పెద్ద చెయ్యే ఉంది ఆయనది అన్న దాంతోనైతే ఆయన విచారణకు హాజరవ్వమని పిలవడం జరిగింది. దాదాపుగా 3 సార్లు విచారణకు పిలిచినా కూడా రాకపోవడంతో మరియు 2 సార్లు విచారణ అయిన తర్వాత నేను ప్రభుత్వానికి IT సలహాదారుని మాత్రమే అని పోలీసులకు మెయిల్స్ కూడా పెట్టడం జరిగింది అయితే సమాచారం వచ్చింది సార్. కాకపోతే ఇప్పటికీ ఆయన విచారణకు అనేది హాజరు అవ్వలేదు. ఆయనకు సంబంధించిన జూబ్లీహిల్స్లోని ఇల్లు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడలోని తన ఇల్లు, అలాగే ఇక్కడ అరేటి హాస్పిటల్స్ ఏదైతే ఉందో ఆయనకు చాలా సమీప బంధువులు, ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఈ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు అని చెప్పి ఇక్కడ కూడా సోదాలు చేయడం జరుగుతుంది సార్. దాదాపుగా 10 నుంచి 15 సిట్ బృందాలు అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా మధ్యాహ్నం నుంచి అయితే సోదాలు చేయడం జరుగుతుంది.
సుచిత,
ఇప్పటికీ ఆయన అయితే విచారణకు హాజరవ్వడం జరగలేదు. ఆయన దేశ
రాజ్ కసిరెడ్డికి ఆర్ఐటికి ఏంటి సంబంధం? ఆర్ఐటి హాస్పిటల్స్.
సార్ అరేట్ హాస్పిటల్స్లో ఆయనకు సంబంధించిన చాలా సమీప బంధువులు, అవును సార్, అరేట్ హాస్పిటల్స్ ఆయనకు సంబంధించిన సమీప బంధువులు ఈ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు అని సమాచారం ఉంది సార్. ఈ హాస్పిటల్లో కూడా సోదాలు చేస్తే ఈ కేసుకి సంబంధించి అట్లీస్ట్ ఆయన కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ ఎవరన్నా దొరికినా ఆయన దొరికే అవకాశం తప్పకుండా ఉంటుంది.
Okay,
కాబట్టి ఈ హాస్పిటల్స్లో కూడా సోదాలను చేయడం జరుగుతుంది సార్. ఆయన దొరికితే తప్పకుండా ఈ లిక్కర్ స్కామ్లో పెద్ద తల ఎవరిది, అసలు ఎవరు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వాళ్ళు అన్నది తెలుస్తుంది.
right
కాబట్టి ఇక్కడ కూడా సోదాలు చేయడం జరుగుతుంది సార్.
రైట్ Suchita, నాకు తెలిసి ఆర్ఐటి హాస్పిటల్స్ సంబంధించినంత వరకు ఒక ఎన్ఆర్ఐ డాక్టర్, ఒక ఆయన స్పెషలిస్టు, కార్డియాలజీ స్పెషలిస్టు, ఆయన వచ్చి అక్కడ ఆర్ఐటి హాస్పిటల్స్ పెట్టారు. ఆయనకు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ బంధువులు, వాళ్ళు భాగస్వామ్యంగా ఉన్నారు. దీంట్లో రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు ఫ్రెండ్షిప్ ఏదో ఉండుంటే ఉండొచ్చేమో, కానీ జనరల్గా రాజ్ కసిరెడ్డికి సంబంధించి దాంట్లో ప్రత్యక్షంగా మరి పెట్టుబడులు అయితే ఉండుండకపోవచ్చు, పరోక్షంగా మరి ఎవరు త్రూ అన్నా కానీ ఏమన్నా పెట్టుండొచ్చేమో.
అనేది తెలియాలి.
ఎందుకంటే ఆర్ఐటి హాస్పిటల్ సంబంధించి నాకు దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు తెలుసు కావున జనరల్గా మరి చెప్పలేము ఏ ఏ ఎక్కడ ఏముందో తెలియదు కానీ, బట్ నాకు తెలిసినందుకు ఆయన ఒక డాక్టరు, ఆయన యుఎస్ నుంచి వచ్చి ఇక్కడ హాస్పిటల్ పెట్టి, దాంట్లో హాస్పిటల్ కూడా చాలా బాగుండిద్ది, మరి పెట్టి ఆయన రన్ చేస్తూ ఉన్నారు. మరి చూడాలి మరి ఏంటో అని.
ఓకే సార్, ఒక